మనకి నాలుగు దశాబ్దాల అనంతరము మనకి రోదసి నుంచి భారతీయ స్వరం అనేది మోగింది. మన వైమానిక దళ గ్రూప్ కెప్టెన్ అలానే శుభాంశు శుక్లాతో పాటు అమెరికా, Poland, హంగేరీలకు చెందిన మరో ముగ్గురు వ్యోమగామికులు space ఎక్స్ డ్రాగన్ అంతరిక్ష నౌకలో మనకి బుధవారం మధ్యాహ్నం సరిగ్గా పదకొండు ఒకటి నిమిషాలకు మనకి ఇరవై గం ఇరవై ఎనిమిది గంటల అంతరిక్ష యాత్ర అనేది ప్రారంభించారండి. వీరు అంతరిక్షంలోకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రము iss కు చేరుకొని పద్నాలుగు రోజుల పాటు దాదాపు అరవై పరిశోధనలు అనేది చేస్తారు. భూకక్షలు అనేది తిరుగుతారు. అలానే భారత మానవ అంతరిక్ష కార్యక్రమం మొదలైందంటూ మనకి సుభాష్ శుక్లా పంపిన సందేశము ఈ మొత్తము కార్యక్రమాన్ని వీక్షిస్తున్న శాస్త్రవేత్తలు అనేది భావోద్వేగం అనేది కలిగించింది. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మనకి రాకేష్ శర్మ ఈ యొక్క అంతరిక్ష యాత్ర చేశాక మనకి భారత్ నుంచి మరొకరు వెళ్ళటం ఇదే పదము. ఫ్లోరిడాలోనే మనకి నాసా కెనడా అంతరిక్ష కేంద్రం నుంచి ఈ యాత్ర అనేది ప్రారంభమైనది. గంటకు మనకి ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయే మనకి I iss అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రతి తొంభై నిమిషాలకు భూకక్షలో ఒక రౌండ్ అనేది పూర్తి చేస్తుందండి. ఆ కారణంగా మన సుభాష్ శుక్లా మరో ముగ్గురు వ్యోమగామికులు రోజు పదహారు సూర్యోదయాలను అలానే పదహారు సూర్యాస్తమాలను అనేది వీక్షిస్తారు. అవని అవనిపై ఎలా ఉన్నా అంతరిక్షంలో దేశాల మధ్య ఇంతవరకు కొనసాగుతున్న సహకారానికి అలానే సమన్వయానికి ఐసిఎస్ అనేది ఒక ప్రతీక అని అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, అలానే russia సంస్థ రోస్ Cosmos, అలానే జపాన్ సంస్థ జక్సా, అలానే కెనడా అంతరిక్ష సంస్థ సిఏఎస్ఏలు ఉమ్మడిగా iss నిర్మాణానికి ముందుకు అనేది కదిలాయి. అంతరిక్షంలో ప్రపంచ దేశాలన్నీ మనకి పరస్పరం సహకరించుకోవాలని, దాన్ని శాంతియుత ప్రయోజనాలకు వినియోగించాలని, అక్కడి పరిశోధనల ఫలితాలు అనేది సమాప్త మానవాళికి అందించాలన్న లక్ష్యాలతో మనకి iss కు అంకురార్పణ అనేది జరిగింది. రెండున్నర దశాబ్దాల క్రితము కనుక ఇదంతా కుదిరింది. వర్తమానంలో ఇది సాధ్యమైనదా? ప్రత్యేక science ఫిక్షన్ రచయిత ఆర్థర్ సి క్లార్క్ చాన్నాళ్ళ క్రితము ఈ విశాలంలో రెండే రెండు సంభావ్యతలు ఉంటాయి, అవి మానవాళి ఒంటరైనా కావాలి లేదా కాకపోవాలన్నారండి. సకల అంతరిక్షాల సారాంశం దీన్ని ఛేదించడమే. ఈ క్రమంలో మనకి iss అనేది ఒక సాధనము, ప్రయోగశాలగా, భిన్న సాంకేతికల నిగ్గు తేల్చేదిగా భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో సేవలు అందిస్తున్న అంతరిక్ష పరిశోధన కేంద్రం ఇప్పటికీ మనకి భిన్న శాస్త్రాల్లో నాలుగు వేల ప్రయోగాలకు అనేది వేదిక అయిందండి. జీవశాస్త్రం మొదలుకొని ఔషధాల వరకు, భూ విజ్ఞాన శాస్త్రాలు మొదలుకొని భౌతిక శాస్త్రం వరకు, పర్యావరణ పరిరక్షణ నుంచి అంతరిక్ష అన్వేషణ వరకు ఎన్నెన్నో అంశాల్లో మనకి అంతరిక్ష పరిశోధన కేంద్రం వ్యోమగాములకు అనేది తోడ్పాటు అనేది అందిస్తుంది. గురుత్వాకర్షణ శక్తి బలంగా ఉండే భూ వాతావరణంలో కొన్ని కొన్ని పరిశోధనలు అనేది అసాధ్యమవుతాయి. అంతర అత్యంత సూక్ష్మ గురుత్వాకర్షణ కలిగి భారరహిత స్థితిలో ఉండే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సంక్లిష్టమైన పరిశోధనలు, ప్రయోగాలు చేయటము, వాటి నుంచి ఫలితాలు రాబట్టడం అనేది ఎంతో సులభం. ఇవి మనిషి జీవితాన్ని సుఖవంతం చేయగల అనేక సృజనాత్మక సాంకేతికతలు గల ఆవిష్కరణలకు అనేది తోడ్పడ్డాయండి. కమ్యూనికేషన్ రంగంలోను, అలానే వనరుల యాజమాన్య నిర్వహణ, త్రాగునీరు స్వచ్ఛతకు వినియోగించే సాంకేతికల రూపకల్పనలో, అంతరిక్ష యాత్రకు పనికొచ్చే అధునాతన సాంకేతికల అభివృద్ధిలో ఈ పరిశోధనలు అనేది మనకి ప్రధానంగా ఉపయోగపడ్డాయి. అంతేకాకుండా మానవాళి భవిష్యత్తు అంతరిక్ష అన్వేషణలకు మనకి అంతర్జాతీయ అంతర్జాతీయ యొక్క ఏదైతే iss ఉంటుందో అది వేదిక అవుతుంది. అలానే మనకి ఈ యొక్క అంతర్జాతీయ ఈ ఏదైతే మనకి iss భూమి మీద రూపొందించి ప్రయోగించింది కాదండి. ఇది కొన్ని రోజుల్లోనే, నెలల్లోనే పూర్తయింది కూడా కాదు. అందుకు దాదాపు మనకి పదమూడేళ్ళు అనేది పట్టింది. అందులోని విడిభాగాలు ఎవరేమి తయారు చేశారో, ఇప్పుడు పట్టుకెళ్లారో గల సమగ్ర ప్రణాళికలు రూపొందించుకోక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్లో మొదలుపెట్టి రెండు వేల పదకొండు వరకు పునర్వినియోగ అంతరిక్ష నౌకల ద్వారా, అలానే రష్యన్ రాకెట్ల ద్వారా ముప్పై దఫాలు వందకు పైగా మనకి iss విడిభాగాలు, అలానే సౌరశక్తి ప్యానళ్ళు, కేబుల్ వగేరాలు చేర్చారు. వ్యోమగాములు space వాక్ అనేది చేస్తూ ఈ కేంద్రానికి అనేది రూపకల్పన అనేది చేశారండి. నిద్రపోవటానికి, అలానే తిండికి, అలానే మనకి వ్యాయామాలకు, పరిశోధనలకు ఇక్కడి నుంచి ప్రయోగించిన మాడ్యూల్ అనేది తోడ్పడ్డాయి. మొదట్లో ఇది గరిష్టంగా రెండు వేల ఇరవై వరకు మనకి పనిచేయవచ్చని అంచనా వేయగా ఇప్పటికీ నిక్షేపంలో ఉందండి. తాజా అంచనా ప్రకారము రెండు వేల ఇరవై ముప్పైతో దీని జీవితకాలం అనేది మనకి అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధన కేంద్రం యొక్క జీవితకాలం అనేది మనకి పూర్తవుతుంది. ఆ తర్వాత కక్ష తప్పించి నేలపై పడే విధంగా చర్యలు అనేది తీసుకోవచ్చని భావిస్తున్నారు. కానీ ట్రంప్ ఏలుబడి మొదలయ్యాక రెండు వేల ముప్పై కన్నా ముందే దీన్ని దించేయాలని మనకి ఎలన్ మస్క్ వాదించడం మొదలుపెట్టారు. ప్రస్తుతము మస్క్ స్థానం ఏమిటన్నా దాన్ని బట్టి మనకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అనేది భవితం అనేది ఆధారపడి ఉంటుంది. మామూలుగా దూర ప్రాంతాలకి వెళ్ళినప్పుడే ఇంటిల్లి పాలిది ఎంతో భావితానికి లోనవుతాము. అంతర్ అంతరిక్ష యాత్ర అంటే చెప్పేదేముంది, అందులో సాహసము అలానే సమస్యలు కలగలిసి ఉంటాయి. ఎన్నో త్యాగాలకు సిద్ధపడాలి. శిక్షణ కోసం అయిన వాళ్ళకు దూరంగా ఉండాలి. కష్టతరమైన వ్యాయామాలు అనేది తప్పనిసరి. సుభాష్ వీటన్నిటిని తట్టుకొని నిలబడ్డాడు. వాయుసేన నుంచి అంతరిక్ష యాత్ర వైపు అడుగులేశాడు. ప్రధాని నరేంద్ర మోడీ చెప్పినట్టు ఇప్పుడు నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలను, నమ్మకాలను మోసుకెళ్లాడండి. యువతకు స్ఫూర్తిగా నిలిచాడు. సుభాష్ యాత్ర దిగ్విజయం కావాలని, అలానే మరో ముగ్గురితో కలిసి ఆయన సాగించే ప్రయోగాలు అలానే పరిశోధనలు మానవాళి శ్రేయస్సుకు తోడ్పడాలని కూడా మనకి భారతీయ పౌరులుగా మనము భావించాలి. అలానే దీని యాత్రకు సంబంధించి అన్ని అంశాలు కూడా మనము ప్రధానంగా తెలుసుకోవటం అనేది జరుగుతుందండి. సుభాష్ యాత్ర ఒక విజయంలాగా మనము భావించాలి. అది భారతీయ ప్రజలకు అలానే అందరికీ కూడా మనకి గర్వకారణం అనేది అవుతుందండి. ఈ యొక్క అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళే ముందర సుభాష్ అన్న మాటలు అలానే ఆయన ఏమేమి చెప్పారనే అంశాల గురించి తెలుసుకుందాము. నా దేశవాసులారా నమస్కారము. నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మనం రోదసిలోకి మళ్ళీ చేరుకున్నాం. ఇది ఒక గొప్ప ప్రయాణము. అలానే ప్రస్తుతం మేము సెకనుకు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతున్నాము. నా భుజాలపై భారత త్రివర్ణ పతాకం అనేది ఉంది. అది నేను ఇక్కడ మీ అందరితోనూ ఉన్నానని చెప్తుంది. iss కేంద్రంగా అంటే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం దిశగా ఇది నా ప్రయాణానికి ప్రారంభం మాత్రమే కాదు, భారతదేశ మానవ సహిత రోదసి యాత్రకు నాంది కూడా అని మనకి సుభాష్ తన అంతరిక్ష ప్రయోగానికి బయలుదేరే ముందు చెప్పాడండి. దీనిలో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన శుభాంశు శుక్లా ప్రారంభమైన యాక్సియం mission ఫోర్ అండి. ఇది తొలి అంకం అనేది సక్సెస్ అయింది. ఆ నలుగురు ఆస్ట్రోనాట్లతో కలిసి భూకక్షలోకి మనకి ఈ యొక్క డ్రాగన్ వ్యోమనౌక అనేది బయలుదేరటం అనేది జరిగింది. దాదాపు ఇది ఈ యొక్క ఏదైతే సాయంత్రం నాలుగున్నర గంటలకు మనకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో డాకింగ్ అనేది మనకి పూర్తి కావటం అనేది ప్రధానంగా జరిగిందండి. ఈ యొక్క space ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌకలో సుభాష్ శుక్లా అలానే ఇతర వ్యోమగాములు అనేది అంతరిక్ష కేంద్రానికి వెళ్ళటం అనేది జరిగింది. భారత ఎవరైతే వ్యోమగామి ఉన్నారో రాకేష్ శర్మ రోదసిలోకి విహరించిన నాలుగు దశాబ్దాల తర్వాత దాదాపు నలభై సంవత్సరాల తర్వాత అండి మరో భారతీయుడు బుధవారం అంతరిక్షంలోకి దూసుకెళ్లాడు. మనకి యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా భారత వాయుసేన పైలట్ అలానే గ్రూప్ కెప్టెన్ సుభాష్ శుక్లా మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తన ప్రయాణాన్ని అనేది ప్రారంభించారు. నిజానికి మే ఇరవై తొమ్మిది తేదీన మొదలు కావాల్సిన వారి ప్రయాణం రకరకాల కారణాలతో మనకి ఇప్పటికే ఆరు సార్లు వాయిదా పడిన సంగతి తెలిసిందే. ఎట్టేలకు ఏడోసారి ఈ ప్రయోగానికి అన్ని సాంకేతిక విఘ్నులు అనేది తొలగిపోయాయి. దీంతో భారత కాలమానం ప్రకారము మనకి బుధవారం మధ్యాహ్నం పదకొండు ఒంటి గంటలకు ఫ్లోరిడాలోని కెనడా space సెంటర్ నుంచి శుక్లా సహా నలుగురు వ్యోమగాములతో కూడిన క్రూ డ్రాగన్ వ్యోమనౌకను మోసుకెళ్తూ మనకి space ఎక్స్ ఫాల్కన్ యొక్క ఏదైతే మనకి ఉంటుందో దాని నుంచి వీళ్ళు రోదసిలోకి నింగిలోకి అనేది దూసుకుపోయారండి. ఆ తర్వాత కొన్ని నిమిషాల వ్యవధిలోనే మనకి ఆ వ్యోమనౌక రాకెట్ నుంచి విడివిడి నిర్దేశిత కక్షలోకి అనేది భూకక్షలోకి అనేది చేరటం అనేది జరిగింది. నిర్ణీత షెడ్యూల్ ప్రకారము వీరి వ్యోమనౌక సాయంత్రం నాలుగున్నర గంటలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే హార్మోనీ మాడ్యూల్తో అనుసంధానం అనేది అయిందండి. దీంతో మనకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకి వెళ్ళిన తొలి భారతీయ వ్యోమనౌకగా మనకి శుక్లా అనేది చరిత్ర సృష్టించనున్నారు. కాగా వ్యోమనౌక భూకక్షలోకి ప్రవేశించాక శుభాంశు శుక్లా భారత పౌరులను ఉద్దేశించి మాట్లాడాడండి. దేశవాసులారా అంటూ మాట్లాడారు. ఇది తన రోదసి యాత్రకు ప్రారంభం మాత్రమే కాదని, అలానే భవిష్యత్తులో భారత్ అనేది చేపట్టబోయే అలానే మానవ సహిత యాత్రలకు నాందని పేర్కొన్నారు. దేశంలోనే ప్రతి ఒక్కరూ తన యాత్రలో భాగం కావాలని కోరుకుంటున్నారు. మనందరం కలిసి భారత అంతరిక్ష కార్యక్రమాన్ని అనేది ఆరంభిద్దామని పిలుపునిచ్చారు. ప్రయాణానికి ముందు కూడా రోదసిలోకి తనది ఒంటరి ప్రయాణం కాదని, ఇది భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రయాణం అని తాను విశ్వసిస్తున్నానని మనకి శుక్లా చెప్పడం తెలిపింది. తన ప్రయాణం దేశంలోనే అలానే ఒక తరానికి స్ఫూర్తినిస్తున్నట్లు భావిస్తున్నట్లు చెప్పారు. కాగా భూకక్షలోకి ప్రవేశించిన తర్వాత ఈ mission లో పాల్గొంటున్న వ్యోమనౌకలు తమ వ్యోమనౌక పేరును గ్రేస్గా ప్రకటించారండి. ఇది గుర్తుపెట్టుకోండి, గ్రేస్గా ప్రకటించారు. ఇంకా శుక్లా తల్లిదండ్రులు లాంచింగ్ ప్రక్రియను లక్నోలో ఉన్న ఏదైతే సుభాష్ శుక్లా చదువుకున్న సిటీ మాంటిస్సోరి స్కూల్ నుంచి బడి పిల్లలతో కలిసి వీక్షించారండి. వీళ్ళు లాంచింగ్కి ముందు శుక్లా తన తల్లిదండ్రులతో వీడియో కాల్లో మాట్లాడారు. ఏదేమైనా పని ప్రారంభించే పిల్లలకు తల్లిదండ్రులు మనకి దహి చిని తినిపించడం ఉత్తరాదిన చాలా కుటుంబాల్లో మనకి ఆచారంగా పాటిస్తారండి. ఈ క్రమంలోనే శుక్లా తల్లి ఆయనకు వర్చువల్గా దహి చిని అంటే పంచదార కలిపిన పెరుగుని తినిపించారండి. ఆయన ప్రధానంగా వీడియో కాల్లో వాళ్ళు చూపించడం అనేది జరిగింది. క్షేమంగా వెళ్ళి విజయంగా విజయం సాధించి తిరిగి రావాలని వాళ్ళ తల్లిదండ్రులు అనేది ఆశీర్వదించారు. అలానే మనకి రెండు వారాలు అరవై ప్రయోగాలని అంతరిక్ష అంతరిక్ష అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న తర్వాత ఆ నలుగురు వ్యోమగాములు పద్నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి అరవై ప్రయోగాలు అనేది నిర్వహిస్తారు. వాటిలో ఏడు భారతదేశ పరిశోధకులు ఎంపిక చేసినవి. ఇందుకోసం isro అనేది ఐదు వందల కోట్లు అనేది చెల్లించిందండి. అందులో ముఖ్యమైనది సూక్ష్మ శైవలాలు, మైక్రో ఆల్గేపై భార భార రహిత స్థితి ప్రభావము, అలానే space రేడియేషన్ ప్రభావాన్ని అంచనా వేసే ప్రయోగము. ఎందుకంటే సూక్ష్మ శైవలాలను అంతరిక్ష ప్రయోగాల్లో ఆక్సిజన్ ఉత్పత్తికి అనేది ఉపయోగిస్తారు. అలాగే మైక్రో ఆల్గేలను పోషకంగా పోషకాలు అధికంగా గల ఆహారంగా పరిగణిస్తారండి. రోదసిలో ఈ సూక్ష్మ శైవలాలు ఆర్ఎన్ఏలో, ప్రోటీన్లో, జీవ రసాయన చర్యల్లో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయో ఈ పరిశోధనలో భాగంగా వాళ్ళు అధ్యయనం అనేది మనకి చేస్తారు. అలాగే సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తిలో కండరాల పునరుద్ధరణ, రోదసిలో పెసర, మెంతి సాగు, రోదసిలో మనకి కండరాల క్షీణత పైన మైక్రోగ్రావిటీలో కంప్యూటర్ తెరలను ఎక్కువగా వాడటం వల్ల వ్యోమగాములపై పడే శారీరక, బౌద్ధిక అలానే ప్రభావాలపై పరిశోధనలు చేస్తారు. అత్యంత తీవ్రమైన వాతావరణాన్ని తట్టుకొని సైతము మనుగడ సాధించగలిగే మనకి సూక్ష్మజీవులు రోదసి వాతావరణంలో ఎలా ఉంటాయో తెలుసుకునేందుకు మరో పరిశోధన అనేది చేయనున్నారండి. శుక్లా ఈ ప్రయోగాలన్నింటినీ కేంద్రం ఆధ్వర్యంలో మన భారతీయ శాస్త్రవేత్తలు ప్రత్యేకంగా తయారు చేసిన ఉపకరణాలతోనే చేయనున్నారు. కాగా ఈ పద్నాలుగు రోజుల్లో సుభాష్తో విద్యార్థుల ప్రశ్నలకు జవాబులు చెప్పించాలని, ప్రధాని మోడీతో కూడా మాట్లాడించాలని మనకి isro అనేది ప్రణాళికలు అనేది రచిస్తుందండి. అలానే మరొకరు ఎవరెవరు ఈ సుభాష్ శుక్లాతో పాటు ఈ యొక్క అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళారనే అంశాన్ని కనుక చూస్తే అమెరికన్ వ్యోమగామి అలానే నాసాకు చెందిన పెగ్సీ వాట్సన్ కమాండర్గా ఉండే ఈ మిషన్లో శుభాంశు శుక్లా పైలట్గా వ్యవహరిస్తున్నారండి. వీరితో పాటు మనకి Poland దేశానికి చెందిన మనకి స్లావోష్ ఉజ్నికెసి, అలానే హంగేరీకి చెందిన ట్యూబరో క్యాప్ ఈ బృందంలో ఉన్నారండి. వీళ్ళందరూ mission స్పె స్పెషలిస్టులుగా వ్యవహరిస్తున్నారు. అలానే పెగ్గి విట్సన్ కనుక చూస్తే మనకి జీవరసాయన శాస్త్రవేత్త పరిశోధకురాలు, అత్యంత అనుభవజ్ఞురాలైన వ్యోమగామి. గతంలో రెండుసార్లు మనకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం కమాండర్గా వ్యవహరించారు. రోదసిలో ఆరు వందల యాభై ఏడు రోజులు పది గంటలు ఉన్నారు. అత్యంత వృద్ధురాలైన space వాకరు, అలానే అత్యంత ఎక్కువ సమయం space వాక్ చేసిన మహిళల గల రికార్డులుగా ఆమె పేరట అనేది ఉన్నాయి. వివిధ మిషన్లో భాగంగా రోదసిలో అరవై గంటల ఇరవై ఒక్క నిమిషాలు నడిచారమ్మ స్లావేషి. అలానే యూరోపియన్ space ఏజెన్సీకి పనిచేస్తుండగా మనకి టిబోరో క్యాప్ మెకానికల్ ఇంజనీర్ అండి. అలానే రోదసిలోకి ఇష్టమైన ఆహారం కూడా తీసుకెళ్ళొచ్చు. ఈ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వెళ్తున్న నలుగురు వ్యోమగాములు తమకు ఇష్టమైన ఆహారాన్ని తీసుకెళ్తున్నారండి. ముఖ్యంగా సుభాష్ శుక్లా అన్నము కూరతో పాటు మిగతా వ్యోమగాములను పంచి పెట్టడానికి క్యారెట్ హల్వా, అలానే పెసరపప్పు హల్వా, అలానే మామిడి పండ్ల రసం అనేది తీసుకెళ్లారు. Poland హంగేరీ వ్యోమగాములు తమతో freeze fried Polish pierogies అనేదాన్ని, అలానే spicy Hungarian paprika paste chilli sauce లాగా ఉంటుందండి, దీన్ని తీసుకెళ్లారు. భవిష్యత్తు మనకి ఈ యొక్క రోదసి యాత్రలకు అనేది మనకి ఎంతోగానో మనకి యాత్రలు అనేది రావటం అనేది బాగా జరుగుతుంది. సుభాష్ శుక్లా కనుక చూస్తే మనకి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు పదిన మనకి ఈ యొక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే లక్నోలో జన్మించారండి. రెండు వేల ఆరు జూన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఫైటర్ వింగ్లో అనేది చేరారు. అలానే మనకి ఆయన ప్రధానంగా N U thirty, M K I, MiG twenty one, అలానే మిగ్ ట్వంటీ నైన్, అలానే జాగ్వార్, హ్యాక్, డోర్ డోర్నియో, అలానే మనకి ఏఎన్ థర్టీ టూ సహా పలు రకాల విమానాలను కూడా మనకి రెండు వేల గంటల పాటు నడిపి అపార అనుభవాన్ని అనేది సుభాష్ శుక్లా అనేది గడించారండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై వేల నాలుగు నాటికి గ్రూప్ కెప్టెన్ స్థాయికి అనేది చేరుకున్నారు. తన కెరీర్లో ఎన్నో అవార్డులు, పతకాలు అలానే సాధించిన శుక్లా isro చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్రకు సంబంధించి తుది జాబితాలో చేరిన నలుగురు వాయుసేన అధికారులు ఒకరండి. ఈ యొక్క యాత్రకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో isro నుంచి ఆయనకు పిలుపు అనేది వచ్చింది. దరిమిలా ఆయన మాస్కో russia లోని యూరి గగారిన్ కాస్మోనాట్ ట్రైనింగ్ సెంటర్లో ఆయన ఈ యొక్క అంశానికి సంబంధించి తన ప్రయాణాన్ని అలానే అన్ని విషయాలు కూడా నేర్చుకోవటం అనేది ప్రధానంగా జరిగిందండి. అలానే మనకి ఈ వ్యోమగాములతో పాటు మనకి ఐదో సభ్యురాలు జాయ్ అనే ఆమె కూడా మనకి ఈ యొక్క అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళటం అనేది మనం తెలుసుకోవాలండి. వీళ్ళే కాదు, మనకి ఈ యొక్క యాక్సియం ఫోర్ mission లో పాల్గొంటున్న నలుగురు వ్యోమగాములతో పాటు జాయ్ అనే ఐదో గల ఐదు అడుగుల బొమ్మను కూడా మనకి జీరో జీ ఇండికేటర్గా మనకి పంపిస్తున్నారు. అంటే జీరో గ్రావిటీ ఇండికేటర్ అని అర్థం అండి. సాధారణంగా రోదసి యాత్రలో zero G indicator soft toys అనేది పంపిస్తుంటారు. వామునౌక మనకి భూ వాతావరణాన్ని దాటి రోదసిలోకి ప్రవేశించగానే దారం కట్టి ఉన్న జీరో జీ ఇండికేటర్ బొమ్మ గాలిలోకి అనేది లెగుస్తుంది. దీంతో తాము భారరహిత స్థితిలోకి ప్రవేశించినట్లు వ్యోమగాములకు అర్థమవుతుంది. ఇంతకీ ఈ mission కు ఈ బొమ్మని ఎందుకు ఎంచుకున్నారంటే భారత్తో పాటు హంగేరీ, Poland దేశాల సంస్కృతిలో కూడా మనకి ప్రధాన ఈ యొక్క హంసకు ప్రత్యేక స్థానం అనేది ఉందండి. మన దేశంలో హంసను గానానికి, అలానే స్వస్థతకు, సత్యానికి ప్రతీకగా హంసను అనేది భావిస్తారు. అలానే మనకి Poland లోను దీన్ని స్వస్థతకు, విశ్వాసానికి, అలానే హంగేరీలో విశ్వాసానికి, అనుగ్రహానికి కూడా ప్రతీకంగా మనకి హంసను అనేది భావిస్తారండి. మూడు దేశాల్లోనూ హంసకున్న ప్రాముఖ్యాన్ని గుర్తుగా ఈ యొక్క బొమ్మను జీరో జీ ఇండికేటర్గా మనకి ఎంపిక అనేది చేశారు. భారత సంస్కృతిలో మన హంసను సరస్వతి దేవికి వాహనంగా అనేది మనము భావిస్తామండి. అందుకని మనకి ముగ్గు మూడు దేశాలకు సంబంధించి ఏదైతే ఉందో చిహ్నంగా ఈ హంసను అనేది రోదసిలోకి అనేది తీసుకెళ్ళటం అనేది జరిగిందండి. అందుకే దీన్ని తీసుకువెళ్తున్నామని సుభాష్ శుక్లా ఒక సందర్భంలో తెలిపారు. నిజానికి జీరో జీ ఇండికేటర్ డైనోసార్, సింహం ఇలా చాలా జంతువుల బొమ్మలను పరిశీలించామని, చివరికి హంగేరియన్ వ్యోమగామి టిబోర్ కాపు సూచన మేరకు హంసను అనేది ఎంపిక చేశామని మనకి ఈ యొక్క యాక్సియం అనే సంస్థ అనేది వెల్లడించిందండి. ఇది మనకి దీనికి సంబంధించి సుభాష్ చంద్ర శుక్లాకు సంబంధించి అంతరిక్ష యాన ప్రయాణం గురించి అండి. ఇది ఒక దేశానికి నూతన మైలురాయి అంతరిక్ష చరిత్రలో అనేది నిలుస్తుందని, అలానే నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆశలు మోసుకెళ్లిన సుభాష్కి ప్రత్యేక అభినందనలు అంటూ మనకి నరేంద్ర మోడీ గారు, అలానే భారత రాష్ట్రపతి గారు మనకి ట్వీట్ అనేది చేయడం అనేది జరిగిందండి. ఇది ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for all.